ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దేసి ఫ్రమ్ ఎన్సీ అందరూ ఎలా ఉన్నారు సో ఈరోజు వీఆర్ గోయింగ్ టు అవర్ ఫేవరెట్ రెస్టారెంట్ మై ఫేవరెట్ రెస్టారెంట్ సో నాకు సుషి అంటే చాలా ఇష్టం నాకు ఈ రెస్టారెంట్ ఫేమస్ ఫేవరెట్ అని చెప్పలేను ఎందుకంటే ఎనీ ప్లేస్ దట్ సర్వ్స్ గుడ్ సుషి ఈజ్ మై ఫేవరెట్ చాలామంది సూషి నచ్చని వాళ్ళు ఉంటారు వెజ్ సూషి తినే వాళ్ళు ఉంటారు సో ఇట్ డిపెండ్స్ ఆన్ ద ప్లేస్ వేర్ యూ ఈట్ డెఫినెట్లీ ఇఫ్ యుర్ నాట్ ఈటింగ్ ఎట్ ద రైట్ ప్లేస్ నా ఆబ్వియస్లీ నచ్చదు నేను కూడా నా ఇనిషియల్ స్టేజెస్లో నేను కొన్ని ఫ్రీ ఫుడ్ సర్వ్ చేస్తున్నారు అన్నప్పుడు నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడు హెచ్ఈబి ఉండేది టెక్సస్లో సో ఐ ట్రై దేర్ ఇట్ వాస్ ఆఫుల్ నేను లిటరలీ మోత్ నా మౌత్లో పెట్టుకొని వెళ్ళి స్పిడ్ చేశాను సో తర్వాత వెన్ ఐ మూవ్ టు ఎన్సీ మా హస్బెండ్ నాకు లైక్ ఒక ప్లేస్కి మంచి ప్లేస్కి తీసుకెళ్ళారు సో ఐ లవ్ ఇట్ ఐ ఫెల్ ఇన్ లవ్ విత్ సూషి సిన్స్ దెన్ అప్పటి నుంచి ఇప్పటి వరకు సుషి వాజ్ ఆల్వేస్ మై ఫేవరెట్ అండ్ ఇట్ ఐ థింక్ ఇట్ ఆల్వేస్ బీ మై ఫేవరెట్ యా సో టుడే వి ఆర్ గోయింగ్ టు సిటీ సిటీ మార్కెట్ సుషి ఇది రాలేలో ఉంది విల్ టేక్ యూ దేర్ వన్స్ ఐ గో రీచ్ దేర్ ఐ షో యూ ద రెస్టారెంట్ ఫ్రమ్ అవుట్ సైడ్ అండ్ ఇన్సైడ్ హౌ డెలీషియస్ ద డిషెస్ ఆర్ అనేది నేను చూపిస్తాను నేను చాలాసార్లు వెళ్ళాను ఆ రెస్టారెంట్కి నా నాకు చాలాసార్లు ఐ మీన్ వెళ్ళిన ప్రతిసారి ఆ ఫుడ్ నచ్చింది సో సిన్స్ మై బ్రదర్ అండ్ లా ఇస్ హియర్ ఐ థాట్ ఓకే లెట్ మీ టేక్ హిమ్ దేర్ బికాజ్ తనకి చూసి ఇప్పుడిప్పుడే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం మేము హోప్ హిల్ లైక్ ఇట్ ఇక్కడ ఇన్ అండ్ అరౌండ్ ఎన్సీ ఉన్న వాళ్ళు వెన్ యూ కమ్ హియర్ యూ కెన్ విజిట్ హోప్ఫుల్లీ యూ ఆల్ విల్ లైక్ ఇట్ అండ్ ఆల్సో పీపుల్ హూ ఆర్ అవుట్ సైడ్ ఆఫ్ ఎన్సీ మంచి ప్లేసెస్కి వెళ్ళి ట్రై చేయండి యూ విల్ డెఫినెట్లీ లైక్ ఇట్ మేమైతే పార్కింగ్కి వచ్చేసాము పార్కింగ్ లాట్లో ఉన్నాము ఇక్కడ నుంచి కొంచెం వాక్ ఉంటుంది బికాస్ అది రెస్టారెంట్ స్ట్రీట్ మీద ఉంటుంది వీ కెన్ డెఫినెట్లీ నాట్ పార్క్ ఆన్ ద రోడ్స్ దే ఫుల్ ఉంటుంది అండ్ Also being weekend. So I'll show you the restaurant. So here parking lot uh, uh, public parking. So we'll just uh, park somewhere here and we can just move on to the restaurant. So this is the street view. This uh, street and the chala like you'll have the restaurants, lights and night. शापिंग स्टोर्स एंड रेस्टरें काफी षाप्स अफरेंट वेरिय स्टोर्स उ बट लाइक वाकिकिंग इन द स्ट्रीट वित् आल दी लाइट सो इतना स्ट्रीट व्यू वित् रेस्टरेंट लाकिंग इन दीट वित् आल दईट रेस्टरेंटा वाऊ లోపల ఇది చిన్న ప్లేస్ బట్ ఇట్స్ వెరీ కోజీ అండ్ నైస్ సో జస్ట్ సో మా హస్బెండ్ ఇప్పుడే లోపలికి వెళ్ళేసి మాట్లాడేసి వచ్చారు మేము యాక్చువల్లీ రిజర్వేషన్ చేసుకున్నాం కానీ దగ్గర వస్తాం ప్రాబ్లమ్ ఇట్ డి నాట్ టేక్ ఇట్ సో లోపల వెళ్ళి అడిగినప్పుడు వాక్ ఇన్స్ అలా అన్నారు థర్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ టైం అన్నారు సో మేము అనుకున్నాము వై నాట్ జస్ట్ గో టు నియర్ బై బార్స్ ఆర్ జస్ట్ హాప్ హాపర్ టు ద బార్స్ ఆర్ డిఫరెంట్ ప్లేస్ ఫర్ జస్ట్ సమ్ డ్రింక్స్ టు గ్రాబ్ సమ్ డ్రింక్స్ తర్వాత మళ్ళీ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత విల్ గెట్ బ్యాక్ టు ద రెస్టారెంట్ అని అనుకున్నాము

మా మేము బియర్స్ ఆర్డర్ చేసిన వెంటనే మాకు మెసేజ్ వచ్చింది అక్కడ ఫుడ్ రె ఐ మీన్ టేబుల్ రెడీ అని చెప్పి సిన్స్ వీ ఆల్రెడీ ట్రైడ్ శాంపుల్స్ ఇంకా తీసుకున్నాము విల్ ఫినిష్ ఆఫ్ ప్యాక్ అండ్ రష్ దేమ్ స్ట్రీట్ వ్యూస్ ఆఫ్ రాలే డౌన్ టౌన్ అగైన్ సో ఆర్ హెడింగ్ బ్యాక్ టు రెస్టారెంట్ యాక్చువల్లీ మా ప్రాబ్లం రాదు అది మా తప్పు కాదు వాళ్ళు థర్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ టైం అంటే టైం ఉంది కదా అని కకృతి పడి వెళ్ళాము బట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కాదు ట్వంటీ మినిట్స్కి వాళ్ళు మెసేజ్ చేశారు రెడీ టేబుల్ అని కాల్ చేసి అప్ అప్డేట్ అయితే చేసాం వాళ్ళకి సో వీఆర్ గోయింగ్ మినిట్ అవే నా వెరీ మచ్ ఎక్సైటెడ్ నేనైతే ఎందుకంటే ఎన్నిసార్లు తిన్నా నాకు బోర్ కొట్టదు ల లైక్ ఫుడ్ లాగా అనిపిస్తుంది కొంచెం కొంచెమే రైస్ మధ్యలో మీట్ అవకాడవ్ సాసెస్ ఐ లైక్ ఎట్ అండ్ ఆల్సో కొంతమంది ఇంటికి ఆర్డర్ చేసుకుంటారు ఫ్రెష్ చూసి అంటేనే ఫ్రెష్ ఫ్రెష్ ఉంటే తింటేనే అది బాగుంటుంది ఇంటికి ఆర్డర్ చేసుకొని అది తెచ్చుకుంటే మాత్రం టేస్ట్ పోతుంది అట్లా అని మీకు వేడివేడిగా ఇస్తారని కాదు అది కోల్డ్ ఫుడ్ అయినా కూడా లైక్ రూమ్ టెంపరేచర్ ఫుడ్ కోల్డ్ ఫుడ్ కాదు స్టిల్ అది ఇక్కడ రెస్టారెంట్లో లైవ్గా తింటేనే బాగుంటుందన్నమాట సో దిస్ ఇస్ ద రెస్టారెంట్ కార్నర్ టేబుల్ అదే అరుణ్ మేము భావన బ్రూవరీలో హడావిడిగా తాగేసరికి నాకు కొంచెం జీవ్గా అనుకోలేదు కానీ అదంతా గొంతులో అలా ఉండిపోయింది సో ఇక్కడ ఐఎమ్ నాట్ ఆర్డరింగ్ ఎనీ డ్రింక్స్ నార్మల్గా అయితే చూసి ప్లేస్లో నేను సాకే ఒక్కటే ఆర్డర్ చేస్తాను బియర్స్ అట్లా ఏ వేరే ఏ డ్రింక్స్ ఆర్డర్ చేయను ఇంకా మెనూకి వచ్చేసరికి ఆలిపీనో ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం జనరల్గా డ్రింక్స్లో అయినా ఆలిపీనో ఎక్కువ ఆర్డర్ చేస్తాను సో ఇక్కడ మా హస్బెండ్ అండ్ బ్రదర్ ఇంట్లో డ్రింక్స్ ఆర్డర్ చేసుకున్నారు మా బాబుకి జనరల్గా అయితే లెమనేడ్ ఒక్కటే ఆర్డర్ చేస్తాం ఆర్ ఎనీ అదర్ ఫ్రూట్ జూస్ దట్ యూ వాంట్స్ బట్ ఇక్కడ ఏమి డ్రింక్స్ లేకపోయేసరికి జస్ట్ ఆర్డర్ ద జింజర్ ఆయిల్ వాటి కొంచెం తెలిసి ఫీల్ అవుతాడు వాడికి డ్రింక్ ఏమి ఆర్డర్ చేయలేదని షియర్ సో విత్ వాటర్ అండ్ జింజర్ ఆయిల్ వి జస్ట్ డిడ్ దిస్ షుయర్ సో వీళ్ళైతే ఈ డ్రింక్ డై డాయ్ అని ఒక డ్రింక్ ఆర్డర్ చేస్తాడు నాకు అంత నచ్చలేదు ఓకే హస్బెండ్ అయితే బాగుంది వాట్స్ ద ఫ్లేవర్ అరౌండ్ వైల్డ్ రైస్ అంట రెడ్ రైస్ ఐమ్ సారీ రెడ్ రైస్ అంట ఆ బియర్ బాగుంది it's really good I don't know oh, okay here it is chino red rice ale taste it okay right thank you Nana oh I like it Jay right? right here and then సో కొన్ని కపుల్ ఆఫ్ డిషెస్ అయితే వచ్చేసాయి ఇది ఏంటరీ ఇది హమాచి సో ఓకే ఇది టూనా అంట అండ్ సో సారీ సో అండ్ వాట్ ఈస్ దిస్ హమాచి ఇక్కడ మెన్యూలో ఎక్కడుంది ట్రఫల్స్ దమాచి మనం ఆర్డర్ చేసింది హమాచి అంట ఐ జస్ట్ దిస్ దట్ ఆలిపిన ఉన్నది నాకు ఫేవరెట్ అని చెప్పి ఓకే సో విల్ జస్ట్ టేస్ట్ టేస్ట్ అని చెప్పొచ్చా ఇంకా గల్పిట్ అనాలి రైట్ వీళ్ళైతే ఇక్కడ కుమ్మేస్తున్నారు చాప్ స్టిక్స్తో నో యాజలీ కన్వీనియంట్ విత్ హ్యాండ్ ఈ స్ట్రగుల్ అయితే ది స్ట్రగుల్ ఇస్ రియల్

నెక్స్ట్ ఇది ట్రై చేస్తున్నాను ఓకే సో హమాచి ఆలపినో అంటే ఏంటి అనుకుంటున్నారా మీరు ఇక్కడ చూస్తే ఎల్లో టేన్ సషిమి ఆలపీనో సెషామి పాన్సు గార్లిక్ పాన్సు అంటే కర్డా థర్డాన్ టైప్ ఆఫ్ ఆ లెమన్ అంటా మా హస్బెండ్కి కొంచెం నాలెడ్జ్ ఎక్కువ కొంచెం కాదు బాగానే నాలెడ్జ్ ఎక్కువ నాకు అసలు ఏం లేదు నాకు ఫ్రెండ్ వచ్చు మీరు నా ఇంట్రో వీడియో తెలిస్తే మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది సో ఎల్లో టైల్స్ అశ్వి నథింగ్ బట్ ఎల్లో టైల్ ఫిష్ అనుకుంటా గురు ఎల్లో టైల్ టూనా అంటా కొంచెం నాకు కూడా ఉంచండి ఉంచండి చాలా బాగుంది ట్రై అయ్యాలి ఇక్కడ కోబే స్లైడర్స్ ఆర్డర్ చేశాము మాకు అసలు మీకు ఇంటిస్తుందో లేదో తెలీదు చాలా నాయిజీ అయితే ఉంది ఇక్కడ ఐ కెన్ షో యూ హియర్ ఇన్ మెయిన్ స్లైడర్స్ ఆర్డర్ చేశాము దీస్ ఆర్ ద వన్స్ సో దీంట్లో వచ్చేసి ఐ డోంట్ నో వాట్ యూ కైస్ థింక్ కానీ ఇది బీఫ్ వాల్యూ ఇది నెంబర్ వన్ బీఫ్ అనమాట వాగ్యూ ఏంటంటే మీరు ఇక ఆలివ్స్ అవన్నీ ఫీడ్ చేస్తారు అని చెప్తారు సో సిరాచా ఉంది అంటే ఇట్ ఇస్ వెరీ స్పైసీ అనమాట పికిల్ కొంచెం పిల్ పుల్ల పుల్లగా ఉంటుంది పికిల్ కుకంబర్ షెడర్ అనేది చీజ్ అనమాట అండ్ దిస్ ఇస్ లైక్ మై ఫేవరెట్ ఎడమామే ఐఎమ్ ఆల్సో గ్రోయింగ్ ఎడమామే ప్లాంట్స్ అట్ హోమ్ ఇంకా సీజ్ అయితే రాలేదు ఐఎమ్ వెరీ మచ్ ఎక్సైటెడ్ బికాస్ నాకు మా సన్కి ఎడమామే అంటే చాలా ఇష్టం అది రెగ్యులర్ బీన్స్ అని అనుకుంటారు నచ్చని వాళ్ళు కానీ నాకు వాడికి వెజ్ అంటే చాలా ఇష్టం వీళ్ళు వీడైతే ఫస్ట్ డిష్ ఎంజాయ్ చేస్తున్నాడు పాపం ఎందుకంటే మిగతాదంతా రా ఫ్రూడ్ కాబట్టి వాడంతా ఐ మీన్ వాడు తినకూడదు సో ఇది ఫ్రైడ్ ఐస్ కాబట్టి సో దిస్ ఇస్ ద ఫస్ట్ డిష్ ఈటింగ్ ఐ ఫీల్ బ్యాడ్ నాకేమో కృషి ఇష్టం వాడేమో తినకూడదు సో శ్రిమ్ టెంపురా ఇది యా దిస్ ద ఫస్ట్ డిష్ ఈటింగ్ ఎట్ ద రెస్టారెంట్ అంటే ఇప్పుడు మనం ఏమో కుమ్మేసాం వాడేమో పాపం మన ప్లేసెస్ చూస్తూ ఉన్నాడు మొత్తం ఓకే వీడు లైక్ మా నోట్లోంచి పుట్టుకొచ్చే నాకు అడుపులోంచి కాదు సో మా హస్బెండ్కి నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం మా డాడీ ఎప్పుడు అదే అంటూ ఉంటారు మీ తిండి ఫ్యామిలీ అని చెప్పి ఫన్నీగా సో యా మాడు ఫుడ్ లవర్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఎలా ఉంది చే బాగుందా చాలా బాగుంది సూపర్ అనను ఇట్ ఈస్ ఓకే బికాస్ నేను ది బెస్ట్ తిన్నా లైక్ మీ అతాకి ఏ ఫైవ్ తిన్నా నేను ఇట్ వాస్ టూ గుడ్ లైక్ మౌత్లో మెల్ట్ అవుతుంది నాకు కూడా ఒక ఫీలింగ్ ఉంది తినకూడదు బీఫ్ అని కానీ అదొకటి తెలియకుండా ఫస్ట్ తిన్నాను కానీ ఇట్ వాజ్ మౌత్ మెల్టింగ్ వేరే బీఫ్ అంతా నేను ఇప్పుడు నేను బయట తిన్నానా ఇంకా నేను తినను పెట్టేస్తున్నా చాలా నేను ఫ్యాక్స్ చెప్తాను ఇవైతే వరల్డ్లో ట్వంటీ థౌజండ్ మాత్రమే ఇయర్లీ దేస్కి అది జాపనీస్కి మాత్రమే సో ఇవి జనరల్గా దొరుకుతాయి బట్ నేను చెప్పినట్టు ఇందాక మీయర్జాకి ఏ ఫైవ్ మాత్రం ఓన్లీ ఫైవ్ థౌజండ్ అన్ని వాటికి మాత్రమే మ్యాథ్స్ దే అవి యూజ్ చేస్తారు మీట్కి అండ్ చెప్పాను కదా జీడిపప్పులు ఆలివ్స్ ఇట్లాంటివన్నీ బియర్ ఇట్లాంటివన్నీ మసాజ్ సో అక్కడ మా హస్బెండ్ చెప్తున్నారు నాలిష్ చేసి వస్తున్నారు సో ఇక మీరు తిట్టుకోవచ్చు బట్ దాస్ట్ అంత టేస్టీ ఉంటుంది ఇక్కడ వీడైతే వీడికి స్ట్రింప్ ఇష్టము సో స్ట్రింప్ ఎంజాయ్ చేస్తున్నాడు అండ్ ఇక్కడ ఎడమామికి వచ్చేసరికి ఇది ఎడమామిలో ఫ్లేవర్స్ ఉంటాయి మీరు అన్నట్టు ఏమన్నా అనొచ్చు లైక్ బీన్సే కదా దీనికి ఇంత హైప్ అవసరమా అని బేసికలీ నేను మా సన్ను వెజిటేరియన్ ఫ్యాన్స్ సో దీంట్లో ఫ్లేవర్స్ ఉంటాయి చిలీ చిలీ గార్లిక్ అని లేకపోతే ఉత్తి గార్లిక్ అని సాల్టెడ్ అని అట్లా డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి సో మేము కాస్కోలో ఫ్రోజెన్ ఫ్రోజన్ కూడా తెచ్చుకుంటాము ఉత్తి విత్ నో ఫ్లేవర్ నో సాల్ట్ కూడా తినేస్తాము అంత పిచ్చి మాకు సో యా ఇప్పుడు ఇదైతే గార్లిక్ ఫ్లేవర్ అనమాట పైన వీడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసినట్టున్నాడు ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఏమో కానీ టేస్ట్ అయితే బాగుంది యా మేమైతే మా బాబుకి వాడు రా ఫు రా ఫిష్ తినకూడదు కాబట్టి ఇది ఆర్డర్డ్ ఇనిషియల్లీ టెంపరా ఇనిషియలీ ఫ్రైడ్ స్ంప్ అనమాట ఇవి జ్యోజాస్ లైక్ మోమోస్ ఏ కానీ ఫ్రైడ్ అనమాట సో ఇవి కూడా వీడికి ఆర్డర్ చేసాము నెక్స్ట్ ఇంకా బ్యాంగ్ బ్యాంగ్ స్ట్రింప్ ఆర్డర్ చేసాము బేసికలీ స్ట్రింప్ అనేది మా బాబుకి ఫేవరెట్ అనమాట సో బ్యాంగ్ బ్యాంగ్ స్ట్రింప్ కూడా చాలా బాగుంటుంది ఇట్స్ మోర్ ద గుడ్ సైడ్ ఇస్ ద సాస్ అనమాట సాస్ వల్ల చాలా టేస్టీ అనిపిస్తుంది సో వాడికి అదైతే ఆర్డర్ చేసాము వీడికి సాసెస్ అంటే పిచ్చి సో జస్ట్ ఇట్లా సాసెస్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు ఫుల్ చాప్ స్టిక్స్ ఎలా వాడాలో మా వాడి దగ్గర నేర్చుకోండి ఫుడ్ తినకపోయినా సాస్ అయితే దాంతో నాసుకోవచ్చు రాని వాళ్ళు ఎప్పుడైతే టూ బిగ్ ప్లేట్స్ వచ్చేసాయి ఇది ఈ నేమ్స్ అయితే ఐఎమ్ నాట్ ఇట్ ఆల్ గుడ్ సో ఈ నేమ్స్ అయితే మా హస్బెండ్ చెప్పాలి అరుణ్ చెప్తావా ఆహా చూతరో పోతరో బూతులు తింటున్నారు ఏంట్రా అనుకుంటున్నారేమో అన్ఫార్చునేట్లీ నేమ్స్ అలాగే ఉంటాయి ఇదేంటి సీ బ్రీమ్ ఇస్ ఇట్ అ కైండ్ ఆఫ్ ఫిష్ ఓకే ఇది ఆక్టోపస్ అంట అది శ్రింప్ స్ట్రిప్ల్ సో దిస్ ఇస్ దిస్ ఇస్ సో ఆ ఇస్ ఈల్ ఈ సారీ సో మావాడు అయితే ఫుల్ తినాలని లో ఉన్నాడు కానీ ఇదంతా కాఫీ నానా నువ్వు తినకూడదు మా వాడికి ఏది తినకూడదు అన్నా కూడా మేము కాఫీ అని చెప్తాము సో నానా ఇది స్ట్రింప్ నువ్వు కింద ఐస్ ఐస్ కనిపిస్తున్నాయి ఇక్కడ ఇది ఇది ఓకే అది ఈలా ఇది బ్రౌన్ కలర్ ఈలా అండి సో ఇది ఏంటంటే నాకు కొంచెం స్నేక్తో కంపేర్ చేసుకుంటాను నాకు అస్సలు నచ్చారు మూడు డిషెస్ వచ్చినాయి మేము యాక్చువల్లీ మొత్తం మెను ఆర్డర్ చేస్తాము సో ఇది ఇంకో డిష్ ఈయన వెళ్ళిపోయాక సో ఈయన వెళ్ళిపోయాక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇదైతే ష్రింపు డిష్ మళ్ళీ సూషి ఇది ఏంటారు ఉనాగి రోల్ అంటే ఉనాగి కైండ్ ఆఫ్ ఫిష్ జై తినకూడదు కదా తినచ్చు తినొచ్చా ఓకే వీడైతే అన్ని ప్లేట్లు పెట్టేసుకుంటారు తినడం వచ్చినా రాకపోయినా ఓకే ప్రస్తుతానికి ఇంకా విల్ గెట్ ఇన్ బిజినెస్ ఈటింగ్ బిజ్ సో హౌ డూ లైక్ సో అంతా ట్రెడిషనల్ సూషీ అనమాట సో ద లాస్ట్ డిష్ అయితే వచ్చేసింది నెక్స్ట్ ఇది డైనమిక్ ష్రింప్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది ఈ డిష్ సో ఇది పిఎఫ్ ఛాన్స్లో ఫస్ట్ టైం డైనమిక్ ష్రింప్ తిన్నాను కానీ ఇట్స్ నాట్ సూషి బట్ ఏంటంటే సూషీ ఫస్ట్ చెయ్య స్టార్ట్ చేసే వాళ్ళు పిఎఫ్ లో కూడా ట్రై చేయొచ్చు జస్ట్ సజెషన్ యా ఎలా తినాలో నేర్పిస్తున్నాడు మా హస్బెండ్ ఇక్కడ మా బ్రదర్ ఇన్ లోకి సో ఏంటి ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తాను ఇది ఈల్ ఇది ఎల్లో టెయిల్ ఇది స్ట్రింప్ ఇది స్ట్రింప్ హెడ్ సో బేసికల్లీ ఇది తిని ఇది తినాలంట ോ സാസ് ഇ ഫുഡ് തേദരി എവരു അ ഫുഡ് തരാ മൈ ഗഡ് എല്ലാം ఎవ్రీ వన్ ఈక్వల్ డాక్వల్ పార్టీ చాలా ఫుల్ అయిపోయింది చాలా ఎక్కువ ఆర్డర్ చేస్తాం ఉన్న మెనూ అంతా ఆర్డర్ చేస్తాడు మా హస్బెండ్ అయితే we can have it seriously first finish this food and then you can have the dessert <laughs> i'm done guys spicy dynamite shrimp charabon the smoky flavor on the if someone wants to try food I the kumme saman so chala, it's been months actually proper sushi or uh, good ఫుడ్ ఎంజాయ్ చేసి రెస్టరెంట్ అయితే ఖాళీ అయిపోయింది ఆల్ వట్స్ ద టైమ్ ఇట్స్ నైన్ ఫార్టీ సెవెన్ సో నైన్ థర్టీ ఇస్ ద క్లోజింగ్ టైం మా ఫుడ్ ఆర్డరింగ్ అయిపోయింది తినేసాము డెజర్ట్స్ ఆర్డర్ చేయట్లేదు బికాస్ యూ ఫుల్ బట్ ఐ జస్ట్ షో యూ గైస్ ద రెస్టారెంట్ రెస్టరెంట్ ఖాళీ అయిపోయింది మొత్తం so just over two tables miglioli ma table and another table finally we are done for the day bye bye i I guess you guys enjoyed this uh, video chala rosel taro chase to nano and also that a food video who doesn't love food right సో ఫుడ్ లవర్స్ ఐ థింక్ యూ గైస్ విల్ ఎంజాయ్ అండ్ కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు సూషి గురించి తెలుసుకున్నారు అనుకుంటున్నాను నేమ్స్ నేను చెప్పలేదు బట్ అట్లీస్ట్ ప్లీజ్ ష్రింప్ అయితే రా ఉండదు సో ష్రింప్ మాత్రం ఫ్రైడ్ ఉంటుంది సూషి సో యూ గైస్ షుడ్ ట్రై ద డైనట్ ష్రిమ్ ఆర్ రెనీ ఫ్రైడ్ స్ంప్ సూషి సో హ్యాప్ అండ్ గైడ్ బై త్రీ అంద నెక్స్ట్ వీడియో